పార్వతీపురం మన్యం జిల్లాలో ఓ విద్యార్థిని చితకబాదారు ఉసిరి తోట యజమాని. గుమ్మడి లక్ష్మీపురం మండలం కొత్తగూడ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల విద్యార్థులు స్కూల్ వెనుక ఉన్న ఉసిరి తోటలోకి వెళ్లి కిందపడ్డ కాయలను ఏరుకున్నారు. ఇది గమనించిన తోట యజమాని కేకలు వేయడంతో విద్యార్థులు పరుగులు తీశారు. అయితే సుశాంత్ తప్ప మిగిలిన వారంతా పరారు కాగా చేతికి చిక్కిన సుశాంత్ను చెట్టుకు కట్టేసి చితకబాదాడు యజమాని. ఇది చూసిన మరో వ్యక్తి సుశాంత్ను విడిపించుకొని హాస్టల్కు తీసుకువెళ్లాడు. అయితే విషయం తెలిసిన తల్లిదండ్రులు యజమానితో పాటు స్కూల్ సిబ్బందిపై ఫైర్ అయ్యారు. చిన్నపిల్లాడిని పట్టుకొని విచక్షణారహితంగా కొట్టాడా అని మండిపడ్డారు. తమ బాబుకి చెయ్యి విరిగి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాలలో ఉండాల్సిన విద్యార్థులు సిబ్బంది నిర్లక్ష్యం వల్లే బయటకు వచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై ఉన్నతాధికారులు విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కొత్తగూడ హాస్టల్ దగ్గర జాయినింగ్ చేస్తే అలా ఫ్రెండ్స్ వాళ్ళు పిలిస్తే ఉసిరికాయకి వెళ్ళి రాలిని వేరేసి అలా వెళ్దాంరా అంటే ఉండరా అనేసి వాళ్ళు ఆ యజమాని రావడము చూసి పారిపోయారు. ఈ ఒక్కడే ఉండిపోయాడు. కనీసం అలా కాలు కొట్టేసి కాలు చేతులు కట్టేసి వెళ్ళిపోయారు. పునః కాలు చేతులు కట్టుకుంటూ వెళ్ళిపోయిన బాగు. అలా పొరులు కొని తురులు కొని వెళ్ళిపోయి.